ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని కృష్ణారావుపేట గ్రామానికి చెందిన మేఘసాయి అనే బాలుడు మంగళవారం ఉదయం నుండి కనిపించకుండా పోయాడు. దీంతో భయభ్రాంతులైన బాలుడి తల్లిదండ్రులు వెంటనే పోలవరం పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు హుటాహుటిన స్పందించి ఎస్ఐ పవన్ కుమార్ ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టారు. సమర్థవంతమైన అన్వేషణలో కేవలం గంటలోనే బాలుడిని గుర్తించి సురక్షితంగా అతని తల్లిదండ్రులకు అప్పగించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎస్ఐ పవన్ కుమార్, తల్లిదండ్రులు పిల్లలు నడవడిక, అలవాట్లు, ప్రవర్తనపై నిశితంగా పర్యవేక్షణ ఉంచాలి. వారితో స్నేహపూర్వకంగా మెలిగి వారి మనోభయాలను తొలగించి సమాజానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి అని సూచించారు. బాలుడిని క్షేమంగా తిరిగి పొందిన తల్లిదండ్రులు పోలవరం పోలీసులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
ముందు అందరూ కూలింగ్ తగ్గిపోతుంది, ముందు అది తీసుకొని చెప్తా. ముందు తీసుకుని ఒక విషయం తీసేసుకుంటే మీరు కూర్చోండి బయట. దయచేసి పేరెంట్స్కి ఏలూరు పోలీస్ తరపున, ఎస్పెషల్లీ పోలవరం పోలీస్ తరపున, మాకు మా ఆఫీసర్స్ పిల్లల సైకాలజీ మీద ఇచ్చినటువంటి ట్రైనింగ్స్ని బట్టి, మేము పర్సనల్గా స్టడీ చేసిన దాన్ని బట్టి చెప్పే విషయం ఏంటంటే, పిల్లలతోటి కనీసంలో కనీసం ఒక అరగంట ప్రతిరోజు, అది కూడా చాలా ప్లెజెంట్ టైం అంటే పడుకునేటప్పుడు లేదా నిద్ర లేచిన వెంటనే, ఇట్లాంటి ప్లెజెంట్ టైమ్స్లో పిల్లలతో ఒక హాఫ్ అన్ అవరు కథల రూపేణా, లేదంటే వాళ్ళ క్లాసులో ఏం జరిగాయి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అని తెలుసుకునే రూపేణా వాళ్ళతో మనసు విప్పి మాట్లాడండి. వాళ్ళ మనోభావాలని గుర్తెరగండి. వాళ్ళ మనస్తత్వాలు ఏదైనా పక్కదారులు పడుతుంటే గమనించుకోండి. ఇమీడియట్గా ఆ గమనించుకున్న దాన్ని ఎలా సరిచేయాలంటే సైకాలజీ ప్రొఫెసర్స్ని సంప్రదించవచ్చు, స్కూల్ టీచర్లను సంప్రదించవచ్చు, పోలీసులను సంప్రదించవచ్చు. ఎవరో ఒకరిని సంప్రదించి వాళ్ళకు ఉన్నటువంటి మానసికమైనటువంటి ఇబ్బందికి మనం ఒక రెమెడీ కనిపెట్టకుండా మొరటు విధానంలో కనుక పిల్లల్ని పెంచడం అనేది జరిగితే చాలా ఎక్స్ట్రీమ్ స్టెప్స్ అనేది పిల్లల ద్వారా మనం చూసి మళ్ళీ వాళ్ళు తీసుకున్న స్టెప్స్ వల్ల మళ్ళీ మనం బాధ బాధకు గురయ్యే పరిస్థితి, అలాగే వాళ్ళ జీవితాలు కూడా చిన్నాభిన్నం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా పెద్ద అయిన తర్వాత ఒక సరైన విధానంలో పెరగకపోతే సమాజానికి ఒక ఆటం బాంబు లాంటి వ్యక్తిని అందించిన వాళ్ళు అవుతాం తప్పితే రెస్పాన్సిబుల్ ఉన్న పౌరుని అందించిన వాళ్ళు అవ్వం. ఎక్కడైతే చట్టాలు అమలుపరచాలి, ఫాలో అవ్వాలని ఇంటెన్షన్ పౌరులకు ఉంటుందో అక్కడే చట్టం న్యాయం అనేవి నిలబడతాయి. కమ్యూనిటీ ఎప్పుడైతే చట్టాన్ని న్యాయాన్ని సరైన అర్థం చేసుకోలేక సరిగా దాన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతుందో అప్పుడే లా అండ్ ఆర్డర్ అవుట్ break అవుతుంది. అట్లాగే ప్రజలకి న్యాయం అనేది దూరం అవుతుంది. కాబట్టి పిల్లల్ని అన్నీ ఎరిగేలాగా పెంచడంతో పాటుగా వాళ్ళని ఒక కంట కనిపెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఫస్ట్ ఫ్రెండ్స్గా పేరెంట్సే ఉంటూ వాళ్ళ మనోభావాలను పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత ఇంకా మిగతాది మన చేతిలో లేని పని. మనం బెస్ట్గా చేస్తున్నామా లేదా అన్నంతవరకు చూసుకుని మీరు చేయండి. పేరెంట్స్ ఖచ్చితంగా మంచి దారిలో ఎదుగుతారు. దయచేసి ఇలాంటి కంపారిజన్లు పెట్టద్దు. గతంలో నేను ఎలా ఎదిగాను, నేను ఇలాగే ఎదిగానా, నన్ను గాలి పెరగలా నేను.
తర్వాత రాజు
ఓకే, రిటర్న్ వచ్చేయడానికి రాజమండ్రి వెళ్ళావు. రాజమండ్రి నుంచి మళ్ళీ ఈ బస్సు ఎక్కావా? ఎక్కడ దిగావు? తాళ్ళపూడి దిగావా?
ఎస్.
తాళ్ళపూడి దిగావు. ఎవరు ట్రేస్ చేశారు? తాళ్ళపూడి దిగితే ఎవరో గమనించారు మీరు?
ఒక ఆంటీ ట్రేస్ చేశారు.
ఆంటీ గారా?
ఎస్.
ఏ ఎలా చూసారట ఆవిడ?
స్టేటస్లో పెట్టారంట. ఆ ఫో ఆ ఫోటో చూసి నన్ను నన్ను ట్రేస్ చేశారు.
ఫోన్లో వచ్చింది, ట్రేస్ చేశారు. సో ఫోన్లో వెంటనే సోషల్ మీడియా పాజిటివ్గా వినియోగపడడం అతి తక్కువ సందర్భాల్లో ఇది ఒకటి.
అదే అండి.
చాలా ఎక్కువగా కమ్యూనిటీ స్ప్రెడ్ చేయడం వల్ల కుర్రోడు వెళ్ళిపోయాడని వెంటనే అందరూ అలర్ట్ అయ్యారు. అది చూసుకుని వెంటనే వాళ్ళు ట్రేస్ చేసి మనకి ఇంటిమేషన్ ఇస్తే వెళ్ళి కుర్రోడిని తీసుకొచ్చాం. ఈ కమ్యూనిటీకి స్ప్రెడ్ చేయడం ఫస్ట్, పాజిటివ్గా స్ప్రెడ్ చేయడం ఫస్ట్ ఇంపార్టెన్స్. ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఇన్వెస్టిగేషన్, ఆల్రెడీ కుర్రోడు నిడదవోలు బస్సు ఎక్కాడని చెప్పి నిడదవోలు మేనేజర్ గారు వాళ్ళు చెప్పారు. మాకు ఆ కండక్టర్ గారు కనిపెట్టాడు, ఐడెంటిఫై చేసి కుర్రోడు బ్యాగ్ వేసుకుని ఎక్కాడని, బహుశా దిగితే నిడదవోలు బస్ స్టాండ్లో దిగి ఉండాలని అంటే నిడదవోలు బస్ స్టాండ్కి మేము బయలుదేరాం. నిడదవోలు బస్ స్టాండ్లో సీసీ ఫుటేజ్ వెరిఫై చేస్తే ఫర్దర్ స్టెప్ ఎక్కడ ఉందో తెలుస్తుంది. సో ఆ మాదిరిగా మొదలైన ప్రయాణం ఇక్కడికి సుఖాంతమైంది. ఎవరో ఒక లేడీ చక్కగా మనం కమ్యూనిటీలో పెట్టిన దాన్ని గమనించుకుని ఆవిడ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మళ్ళీ ఆ పిల్లోడి గురించి మనకు ఆచూకీ తెలపడం మీద ఇట్లా ఈ మాదిరిగా ఇది కేసు అనేది ట్రేస్ అయింది. సో ఈ ఇనిషియేటివ్ విత్ ఇన్ వన్ అవర్లో ఎక్కువగా స్పీడ్గా స్ప్రెడ్ చేయడం కానీ చేయడం వల్ల ఈ మాదిరిగా ఇది వర్కౌట్ అయింది. పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఇదివరకు రోజుల్లో లాగా మొరటుగా పెంచడం అనే ఆస్పెక్ట్ని పక్కన పెట్టేయాలి. ఆ రోజులు దాటిపోయాయి. తప్పు చేస్తే తప్పు చేసినప్పుడు కొట్టడం, తప్పు చేసినప్పుడు తిట్టడం, ఉత్తప్పుడు నేనే కదా చాలా గొప్పగా పెంచుతున్నాను, మంచి కాన్వెంట్లో జాయిన్ చేశాను, టైంకి వెళ్ళి భోజనం పెడుతున్నాను, ఏ వాళ్ళకి ఏం ప్రాబ్లం. ఇది ఇదివరకు రోజుల్లో, మేము పెరిగిన రోజుల్లో, మా తల్లిదండ్రులు పెరిగిన రోజుల్లో అలా ఉండేవి. ఎందుకంటే ఇంటికి పది మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఇంటికి అరవై మంది పిల్లలు ఉండేవాళ్ళు. అలా ఉన్న రోజుల్లో పెంపకం అలా సాగింది. ఏదైనా కష్టం ఉంటే అన్నదమ్ములు అన్నదమ్ములే షేర్ చేసుకునే అంత ఎక్కువ మంది ఉండేవాళ్ళు కుటుంబంలో. ఇప్పుడు అన్నీ కూడా మనం న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి, చిన్న చిన్నవి. ఆ చిన్న చిన్న ఫ్యామిలీస్లో ఒకరికొకరు చెప్పుకోవడానికి అన్నదమ్ములకి పొసగదు, తల్లిదండ్రులకి టైం ఉండదు. బాగా పెంచుతున్నాను అభిప్రాయం తల్లిదండ్రులకు ఉంటుంది, కానీ పిల్లల మనసులో ఏదో ఒక వెలితి ఉంటుంది. ఈ వెలితిని తల్లిదండ్రులు గమనించాలి అనేది పోలీస్ తరపు నుంచి మా మనవి. తల్లిదండ్రుల యొక్క పిల్లల యొక్క వెలితి ఏంటి, అది తప్పుగా వల్ల తప్పు వల్ల సొసైటీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల రావచ్చు, ఫ్రెండ్స్ వల్ల రావచ్చు, చుట్టుపక్కల వాతావరణం, తల్లిదండ్రుల ప్రవర్తన తీరు, తల్లిదండ్రులకు ఉన్న అలవాట్లు, వీళ్ళకున్న అలవాట్లు, వీళ్ళు ఎవరితో ఆడుతున్నారు, ఇవన్నీ కూడా చాలా మైన్యూట్గా అర్థం చేసుకుని రోజుకు ఒక అరగంట పిల్లల్ని పర్సనల్గా కూర్చోబెట్టి పడుకునే ముందు రకరకాల మంచి మంచి కథలు చెప్పే నెపంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి తల్లిదండ్రులు. నేను ఇంట్లో అదే ప్రాక్టీస్ చేపిస్తాను. ఖచ్చితంగా మా పిల్లలు కథ చెప్పకపోతే పడుకోరు. రామాయణమో భారతమో భాగవతమో ఏదో ఒక కథ చెప్పాల్సిందే వాళ్ళకి. టీవీ చూసి పడుకుంటానన్నా, సెల్ ఫోన్ చూస్తూ పడుకుంటానన్నా అనరు వాళ్ళు. బహుశా ఫస్ట్ నుంచి నేను అది ఒక విషయంలాగా అనిపించినాక సోషల్ మీడియాని కొంచెం దూరం పెట్టి అది మంచి చేస్తున్నా చెడు చేస్తున్నా ఫ్యూచర్ ఎఫెక్ట్ అది. కానీ ప్రస్తుతానికి ఉన్న అలవాటు అది చేయడం వల్ల, కథ చెప్పడం వల్ల కథ చెప్పిన వాళ్ళు పిల్లలకి క్లోజ్ అవుతారు. కష్టం సుఖం కూడా వాళ్ళతో షేర్ చేసుకునేంత క్లోజ్ అవుతారు. అట్లాగా పిల్లల్ని ఒక అరగంట సేపు తల్లిదండ్రులు వాళ్ళకి టైం స్పేర్ చేయకుండా, నేను కష్టజీవిని, నేను కష్టపడి తీసుకొచ్చి ముద్దపాడేస్తా, నేను లక్ష రూపాయలు సంపాదిస్తా, కోట్లు సంపాదిస్తా, బిల్డింగులు కడతా, మీకోసం ఆస్తులు పోగేస్తా అంటే రాబోయే తరాలని ఎవ్వరు కూడా వాళ్ళ. కాబట్టి దయచేసి అందరి పేరెంట్స్కి కూడా ఏలూరు జిల్లా పోలీస్ తరఫున విజ్ఞప్తి, మీ మీ పేరెంట్ మీ పిల్లలందరినీ కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ పెంచి సరైన పౌరుల్ని దేశానికి అందించాలి. అదే మీరు చేసే దేశభక్తి. మీ పిల్లల్ని అద్భుతమైన వ్యక్తులుగా, పౌరులుగా తీర్చిదిద్దడమే మీరు దేశానికి ఇచ్చే గిఫ్ట్. ఇంతకు మించి మీరు ఏ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి సెల్యూట్ చేయాల్సిన పని లేదు. మీ పిల్లల్ని అద్భుతమైన వ్యక్తిగా కనుక పెంచగలిగితే మీరు దేశానికి ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి గిఫ్ట్ అదే అవుతుందని చెప్పి.